Ready sir.
ప్రవీణ్ పగడాల అనుమానాస్పదమైన మరణంపై అనేకమైన వీడియోలు, వదంతులు, సత్యదూరమైన వీడియోల్ని అప్లోడ్ చేస్తున్నారు. దేనిని నమ్మాలో ఏది నమ్మకూడదో అమ అగమ్యగోచరమైన పరిస్థితి ప్రేక్షకులకు ఏర్పడింది. అందుకే మా సంస్థ Legal Education and Action for Rural Poor Praveen Pagadala మరణంపై ఇరవై నాలుగు నిప్పులాంటి నిజాలు, ఇరవై నాలుగు అంతుపట్టని అనుమానాలుతో ఈ యొక్క వీడియోని చేస్తున్నాం. ఈ యొక్క నిజాలు మనం ఒక్కసారి చూస్తే, మొట్టమొదటిగా ప్రవీణ్ పగడాల ఇరవై ఇరవై ఐదో సంవత్సరం మార్చి నెల ఇరవై నాలుగో తేదీ ఉదయం పది గంటలకు హైదరాబాద్ నుండి తన స్వగృహం నుండి రాజమండ్రి ప్రయాణం అవటం పచ్చి నిజం. దీనిలో ఎటువంటి సందేహమును లేదు. ప్రవీణ్ పగడాల రాయల్ ఎన్ఫీల్డ్, దాన్నే బుల్లెట్ వాహనం మీద ప్రయాణం చేయటం కూడా నిజం. ఆయన తలకు హెల్మెట్ ముందు జాగ్రత్తగా పెట్టుకొని ప్రయాణించడం కూడా సత్యం. ప్రవీణ్ పగడాల ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు రెండు వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు ఆయన మధ్యలో ఎక్కడ కూడా ఆపకుండా వేసవి ఎండలో ప్రయాణం చేయడం కూడా నగ్న సత్యం. విజయవాడలో నాలుగు గంటల సమయం విశ్రమించడం కూడా నిజమనే ఒప్పుకోక తప్పదు. విజయవాడ రామవరప్పాడు వద్ద ప్రయాణ బడలికతో అక్కడ ట్రాఫిక్ సబ్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు గారితో ఆయన చివరిసారిగా మాట్లాడడం, ఆయన కనపడడం కూడా మరి అనేకమైన సాక్ష్యాధారులు వాటి కనిపిస్తున్నాయి. అప్పటికి ఆయన మోటార్ సైకిల్ హెడ్లైట్ పగిలి ఉన్నది అని sub inspector traffic sub inspector Subbarao గారు మరియు అక్కడ టీ స్టాల్ హోటలు వీళ్ళిద్దరూ కూడా సర్టిఫై చేస్తూ ఉన్నారు. అయితే ఆయన ఆ సమయంలో ఎటువంటి మత్తు పానీయములు తాగి ఉండలేదని కూడా వాళ్ళు సర్టిఫై చేస్తున్నారు.
ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నుండి యావత్ క్రైస్తవులందరూ చెప్పుకునే బైబిల్ నగ్న సత్యాలతో పాటు మానవత్వాన్ని బోధించిన ప్రవీణ్ పగడాలకు ఆయన మరణానంతరం ఆ కుటుంబానికి ప్రభుత్వం తరపున ఎటువంటి సందర్శన కానీ, హామీలు కానీ, ఓదార్పులు కానీ, ప్రభుత్వం సరి అయిన సహకారం కానీ, ఆయన అంత్యక్రియలలో ఆయన చేసిన పనికి తగిన గుర్తింపు కానీ ఎటువంటి ఆదరణ లేకపోవటం శోచనీయం. అంతేకాకుండా ప్రవీణ్ పగడాల చేసిన బోధలు మరియు ఆయన సాక్ష్యమే కాకుండా అనాథులకు, అభాగ్యులకు, నిరక్షరాస్యులకు, నిర్భాగ్యులకు తన సొంత కష్టార్జితం నుండి అనేక మంది ఆడపిల్లలకు అండగా నిలబడి వారిలో కొందరికి జీవనోపాధిని, ఉద్యోగ అవకాశాలని మరియు వాళ్ళ యొక్క వివాహాలు కూడా జరిపించినట్లుగా ఆయనే స్వయంగా చెప్పటం జరిగింది. అటువంటి వీడియోలు కూడా ఉన్నాయి. ఆయన ఎటువంటి మత్తు పానీయం సేవించకుండా ఎస్ఐ గమనించడం కూడా నిజం. త్రాగి ఉండలేదని ఆ యొక్క ట్రాఫిక్ ఎస్ఐ గారు, టీ స్టాల్ కుర్రోడు కూడా ఖచ్చితంగా ధృవీకరించారు. విజయవాడకు నూట అరవై కిలోమీటర్ల దూరంలోని కొంతమూరు అనే ఊరు వద్ద నయారా పెట్రోల్ బంక్ ఎదురుగా రోడ్డుకి ఎనిమిది అడుగులు దూరాన ప్రవీణ్ పగడాల మృహ మృతదేహం గాయాలతో కనిపించడం కూడా పచ్చి నిజం. ప్రవీణ్ పగడాల భౌతిక దేహంపై ముఖమంతా రక్తపు గాయాలు కనిపించాయి. ఆయన భౌతిక దేహం వద్ద నాలుగు కోణాల చెక్క ముక్కలు నాలుగు నుంచి నాలుగున్నర అడుగుల మధ్య పొడవైనవి కర్రల వలె ఉన్న అనుమానాస్పదమైన కర్రలు కూడా ఆయన యొక్క భౌతిక దేహం దగ్గర క్రైస్తవులందరూ గమనించారు. పోలీసు వారు కూడా చూశారు. కర్రలపై రక్తపు మరకలు ఉండటం కూడా అనుమానాస్పదమైనవి. ప్రవీణ్ పగడాల భౌతిక దేహంపై ఎడమ వైపు ఛాతీ మీద తన టీ షర్ట్ వస్త్రంపై కొన్ని ఆనవాళ్లు కనిపించడం కూడా సత్యం. ఆయన కళ్ళజోడుకు ఒకవైపు అద్దం పగిలి ఉండటం కూడా అనుమానాన్ని రేకెత్తుతుంది. ఆయన బూట్లు, కాళ్ళకు వేసుకున్న బూటులు చెల్లా చెదురుగా పడి ఉండటం కూడా మరొక అనుమానానికి దారితీస్తుంది. ఆయన విజయవాడ నుండి తన భార్య, తన సతీమణితో ఫోన్లో చివరిసారిగా ఆయన తొమ్మిది గంటల సమయంలో విజయవాడ వరకు వచ్చానని విషయాన్ని మాత్రమే చెప్పి వెంటనే ఫోన్ పెట్టడం కూడా వాస్తవం. ఆయన సతీమణితో ఫోన్ తీసుకుంటే అని ఆయన చాలాసేపు కూడా సంభాషణ జరిగి ఉండేదట. అయితే ఆ చనిపోయే రాత్రి మాత్రం నేను విజయవాడ వచ్చాను అని ఒక్క మాట మాత్రమే ఫైనల్గా మాట్లాడి ఫోన్ పెట్టేశాడు. అదే చివరి మాట. రాజమండ్రిలోని రామ్మోహన్ రావు కానీ తన భార్య అయిన జెస్సికా పగడాలకు కానీ వారి ఫోన్లకు ఉదయం సమాధానం చెప్పకపోవడం కూడా గొప్ప అనుమానాన్ని రేకెత్తిస్తుంది. అప్పటి వరకు ఆయన చనిపోయాడు అని వారు అనుకోవడం లేదు. ఆయన ఎందుకు ఫోనులో మాట్లాడడం లేదో ఎవరికి అర్థం కాలేదు. ఆయన చనిపోయడం సంగతి వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలీదు. అదేవిధంగా మరి ఆయన చివరిసారిగా మాట్లాడిన రామ్మోహన్ రావు గారికి కూడా పూర్తిగా తెలియదు. అయితే పోలీసు వారు చెప్పిన దాని ప్రకారం నలభై నిమిషాలు ఎవరితోనో వేరే వారితో మాట్లాడినట్టు వారి దగ్గర, మరి పోలీసు వారి దగ్గర దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు ఉన్నాయి. అది వారి పని, దానిలో మనం తలదూర్చకూడదు. ఆయన ఎవరో, ఏమి మాట్లాడారో అనే విషయాలు వాళ్ళ ఇన్వెస్టిగేషన్ పరిధిలో ఉన్నాయి. రామ్మోహన్ రావు గారు కానీ లేక తన భార్య జెస్సికా పగడాల, ప్రవీణ్ పగడాల ఫోనుకు సమాధానం లేదని చాలా కంగారు పడినట్లుగా వాళ్ళిద్దరూ చెప్పడం కూడా నిజం. మొట్టమొదట పోలీసు వారు ప్రవీణ్ పగడాల గారి భౌతిక దేహాన్ని చూసి చూసిన వెంటనే అటు చూసి ఇటు చూడగానే ఇది యాక్సిడెంట్, ఆ యాక్సిడెంట్ వల్లనే చనిపోయినాడని చెప్పడం కూడా జరిగింది. అది ఎందుకు చేశారో పోలీసు వారికి తెలియాలి. పోలీసు వారు ప్రవీణ్ పగడాల గారి కుటుంబ సభ్యులకు యాక్సిడెంట్తో ప్రవీణ్ పగడాల గారు చనిపోయారని చెప్పేసి అని ఫోను ద్వారా వాళ్ళ కుటుంబ సభ్యులకు చెప్పడం కూడా ఇది కూడా వాస్తవం. క్రైస్తవ నాయకులు ప్రవీణ్ పగడాల భౌతిక దేహము పడి ఉన్న చోటికి రావడం కూడా నిజం. వారు చూసిన తర్వాత ఆ బాడీ మీద ఉన్న రక్తపు గాయాలు చూసిన వెంటనే వాళ్ళకి అనుమానంతో గగ్గోలెత్తి పోయారు. ప్రవీణ్ పగడాల భౌతిక దేహాన్ని క్రైస్తవ నాయకులు చూసిన వెంటనే అది యాక్సిడెంట్ కాదని, హత్య జరిగిందని గగ్గోలు పెడుతూ రెండు తెలుగుదేశం తెలుగు రాష్ట్రాలలోని క్రైస్తవ లోకానందరికీ కూడా ఫోన్ ద్వారా తెలియపరచడం జరిగింది. నిమిషాల ప్రకారమే తెలంగాణ, ఆంధ్ర, తెలుగు వారందరికీ, ప్రవీణ్ పగడాల సన్నిహితులకి అందరికీ కూడా ఉదయం తొమ్మిది గంటలకి, ఇరవై ఐదో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకి ఫోన్ ద్వారా అందరూ తెలుసుకోగలిగారు ఆయన ఇక లేరు అని. యావత్ క్రైస్తవ లోకమంతా నివ్వెరపోయింది. పోలీసు వారు ముందు యాక్సిడెంట్ అని చెప్తూ, ఇది చాలా ఇంపార్టెంట్ అండి, తదుపరి అనుమానాస్పద మృతిగా క్రైస్తవ బోధకులు ఒత్తిడికి నూట తొంభై నాలుగు బిఎన్ఎస్ఎస్ చట్టం క్రింద రాజానగర్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నంబర్ నూట ముప్పై ఆరు బై ఇరవై ఐదు తేదీ ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై అవర్స్ అనగా సాయంత్రం ఎనిమిది గంటలకి సామ్యుయల్ ఒలాస్ తన తండ్రి జాన్ ఫ్రాన్సిస్ అంటే జాన్ ఫ్రాన్సిస్ కుమారుడు శామ్యుల్ వల్లాస్ గారి దగ్గర రిపోర్ట్ తీసుకొని కేసు నమోదు చేసినారు పోలీసు వారు. అదే ప్రస్తుతం దర్యాప్తు జరుగుతున్నది. కేసు నమోదు చేసిన సబ్ ఇన్స్పెక్టర్ గారు, వారి పేరు మనోహర్ గారు, వారి ద్వారా కేసు నమోదు చేయబడింది. అదిగోండి ఎఫ్ఐఆర్ చూడండి, అదిగోండి నూట ముప్పై ఆరు బై ఇరవై ఐదు F I R number, section one ninety four B N S, తేదీ ఇరవై ఐదు మూడు ఇరవై ఐదో తారీఖు సాయంత్రం ఎనిమిది గంటలకు, అంటే రాత్రి ఎనిమిది గంటలకు, అంటే ఇరవై గంటల సమయం అని రాసింది. వల్లా సామ్యుయల్ గారు తన సొంత దస్తూరితో ఇంగ్లీష్లో station house officer S H O Rajanagaram వారికి అనుమానాస్పదమైన మరణంగా భావించి దర్యాప్తు చేయాలని వ్రాసి ఇచ్చిన రిపోర్ట్ ద్వారా దర్యాప్తు జరుగుతున్నది. అది కూడా మేము ఎగ్జిబిట్ చేస్తున్నాం, చూడండి, దయచేసి చూడండి స్క్రీన్ మీద. రిపోర్ట్ ఇచ్చిన శామ్యుల్ వల్లస్ గారు మరియు క్రైస్తవ మత పెద్దలు వ్యక్తపరిచిన అనుమానాస్పద మృతి మరియు వారు లేవనెత్తిన అనుమానాలు నివృత్తి చేస్తామని, ఇంకా ఎటువంటి అనుమానాలు కానీ అనుమానాలకు సంబంధించిన ఆధారాలు కానీ ఉంటే తెలియజేయాలని ఏలూరు ఐజీ గారు మరియు ఈ కేసు సంబంధించిన ఎస్పీ గారు చెప్పడం కూడా వాస్తవం. పోస్ట్ మార్టం జరిగిన వెంటనే పాక్షికమైన పోస్ట్ మార్టం రిపోర్టును పత్రికలకు, న్యూస్ ఛానల్స్కు బహిర్గత చే బహిర్గతం చేయటం మరియు పూర్తి పోస్ట్ మార్టం రిపోర్టు గాయాలకు కారణమైన ఏ గాయం వలన ప్రవీణ్ పగడాల గారు చనిపోయినాడనే విషయం పోస్ట్ మార్టంలో ఇంకా ధృవీకరించలేదని చెప్పడం కూడా వాస్తవము. కాబట్టి ఈ యొక్క ప్రవీణ్ పగడాల గారి భౌతిక దేహంపై మొత్తం ఎన్ని గాయాలు ఉన్నాయి, ఎన్ని ప్రమాద గాయాలు ఉన్నాయి, ఏ గాయం వల్ల ఆయన ప్రాణం విడిచినాడు, హెడ్ ఇంజరీ వలన లేకపోతే గుండె మీద తగిలిన దెబ్బ వలన, దేని వలన, అదే కాలు మీద తగిలిన గాయం వల్ల చనిపోవడానికి అవకాశం లేదు. చట్టం ఏం చెప్తుందంటే తల నుంచి నడుము వరకు వైటల్ పార్ట్స్ అంటారు. చేతుల మీద కాళ్ళ మీద ఉన్న గాయాలతో మనిషి చనిపోడు. మెయిన్ హార్ట్, గుండె, గుండె మీద ఏమైనా దెబ్బలు ఉన్నాయా? అయితే గుండె మీద ఉన్న దెబ్బలు అవి ఇంటర్నల్ ఉంటాయి, కనపడవు, ఒక్కోసారి ఎక్స్టర్నల్ కనిపిస్తాయి. అదేవిధంగా ముఖం మీద కనిపిస్తున్నాయి దెబ్బలు. ఆయన హెల్మెట్ పెట్టుకుని ఉన్నాడు, ఆ హెల్మెట్ లోపల కూడా ఏమైనా దెబ్బలు తగిలి అనే అంశాన్ని పోస్ట్ మార్టంలో చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఏ గాయం ప్రమాదమైనది, ఏ గాయం వల్ల ఆయన మరణించాడు అనే అంశం పోస్ట్ మార్టం రిపోర్ట్ ద్వారా పోలీసు వారు ప్రజానీకానికి చెప్తారు. అదేవిధంగా మొట్టమొదట ప్రవీణ్ పగడాల మృత మృతదేహాన్ని చూసిన ఎస్పీ గారు మొత్తం నాలుగు రకాల రిపోర్టులు రావాలని, దానిలో ఒకటి శవ పంచనామా అది వచ్చేసింది, రెండు పోస్ట్ మార్టం రిపోర్ట్ అది ఇంకా రాలేదు, మూడు, ఫారెన్సిక్ రిపోర్ట్ రాలేదు ఇంకా. మోటార్ ఇన్స్పెక్టర్ గారి రిపోర్ట్ అది ఇంకా రాలేదు. వచ్చిన దరిమిల ఒక నిర్ణయానికి వస్తామని చెప్పడం కూడా ఎస్పీ గారు చేశారు. అయితే ఈ రిపోర్ట్లన్నీ కూడా వచ్చిన తర్వాత ఇది ప్రమాదవశాత్తు చనిపోయాడా లేక ఆయన ఎవరైనా చంపారా, అది యాక్సిడెంటా మర్డరా, లేకపోతే ఆయనకు ఆయనే చనిపోయాడా, ఎలా చనిపోయాడు అనే విషయం అప్పుడు నిర్ధారిస్తామని చెప్పేసి అని ఎస్పీ గారు చెప్తా ఉన్నారు. అయ్య గారు ప్రవీణ్ పగడాల గారి కాలికి ఉన్న కాలిన గాయం ఎట్లా అయినదో దానికి ప్రత్యేకమైన రిపోర్టు కొరకు పంపించినామని చెప్పడం కూడా నిజం. దాని రిపోర్టు కూడా రావాల్సి ఉన్నది. ప్రవీణ్ పగడాల గారి భౌతిక దేహాన్ని వేలాది మంది క్రైస్తవ సమూహం మధ్య నుండి హైదరాబాద్లో అంబులెన్స్తో పోలీసు వాహనాలు ఫాలో అవుతూ తీసుకుని వెళ్ళడం కూడా నిజమే. హైదరాబాద్లో ప్రవీణ్ పగడాల గారి భౌతిక దేహాన్ని యావత్ క్రైస్తవుల సందర్శనార్థం సెంటినరీ బాప్టిస్ట్ చర్చి వద్ద ఉంచడం, తదుపరి దగ్గరలోని క్రైస్తవ శ్మశాన వాటిలో భూస్థాపితం చేయడం కూడా వాస్తవం. ప్రవీణ్ పగడాల ఒకప్పుడు మత్తు పానీయాలతో, ప్రాక్షణిజం రాజకీయాలతో అటువంటి మార్గంలో సంబంధ బాంధవ్యాలు కలిగి ఉండి ఆయన మహాపాపాత్ముడిగా జీవించానని చెప్పేసి అని ఆయనే చెప్పారు. అయితే కడప వాసిగా ఆయన జీవితం ఒక ఘోర పాపాత్మ జీవితం నుంచి మారు మనసు పొంది ఒక మహత్తరమైన అద్భుత సాక్ష్యంతో ఆయన అనేక ప్రసంగాలు చేసి అన్నిటినీ విడిచిపెట్టాను, పాప క్షమాపణ పొందాను, బాప్తిసం పొందాను, కొత్త జీవితాన్ని అనుభవిస్తున్నాను, నా రాజు యేసే, నా మహారాజు ఆయనే అని ధృవీకరించిన మహా గొప్ప వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి, మానవత్వం గురించి మాట్లాడిన వ్యక్తి. మతం కాదు కావాల్సింది, నువ్వు హిందువుడైనా, క్రైస్తవుడైనా, మహమ్మదీయుడైనా, బుద్ధిస్టుడైనా మానవుడు మానవత్వాన్ని ప్రేమించు, మానవుడిగా జీవించు, మానవుని గౌరవించు, నీ మతం కాదు మానవత్వం కలిగి ఉండమని చెప్పిన మహనీయుడు ప్రవీణ్ పగడాల. ఇది జ్ఞాపకం పెట్టుకోవాలి. ఈ విషయమై ప్రతి ఒక్కరూ స్పందించాలి.
యేసు ప్రభు ఒక్కడే దేవుడని నమ్మి, ఆయనే నా రాజు, నా తండ్రి అని పూర్తిగా నమ్మి పాపాలని దేవుని ఎదుట ఒప్పుకొని మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్న మహనీయుడు. యేసు చెప్పు చేతల్లో నడుస్తున్నాను అని ఆయన ఉపన్యాసాల ద్వారా ఆయనే ప్రత్యక్షంగా మాట్లాడిన వీడియోలు కూడా ప్రస్తుతం ఉన్నవి. అదేవిధంగా ఆయన ప్రవర్తనను శంకిస్తూ నిరాధారమైన వీడియోలను, పనికి మాలిన వీడియోలను, నిజం లేని వీడియోలను చిత్రీకరించడం ఎంతో బాధాకరం. దయచేసి అటువంటి చేయకొద్దని చెప్పేసి మనం చేస్తున్నాం. పోలీసు వారు కూడా అదే చెప్తున్నారు. సాక్ష్యాలు లేని వీడియోలు చేసి ప్రజల్ని గందరగోళం చేయకండి. ఆయన ఆత్మను ఘోషింప చేయటం, అప్రమత్తంగా ఉండేటట్లు చేయటం అది చాలా చాలా శోచనీయం, చాలా బాధాకరం. క్రైస్తవ మనోభావాలను, క్రైస్తవులను, క్రైస్తవ సంస్కృతిని కించపరిచే విధంగా సామాజిక మాధ్యమాలలో వస్తున్న అమానుషపు వీడియోలు, నిజ నిర్ధారణ లేకుండా అపహాస్యమైన మాటలు, పాటల ద్వారా మరణించిన ప్రవీణ్ పగడాల ఆత్మకు శాంతి లేకుండా చేయటం సభ్య సమాజానికి ఒక తలవంపు. ఆయన సతీమణి జెస్సికా పగడాల మరియు ఆయన తమ్ముడు, కుమార్తెలు, కుటుంబ సభ్యులందరూ క్షోభకు గురి చేయటం సబబు కాదని, అది మంచిది కాదని హెచ్చరిస్తున్నాం. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, పోలీసు వ్యవస్థ, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ప్రవీణ్ పగడాల గారి మరణానికి కారణాలను ధృవీకరించకుండా యాక్సిడెంట్ అని లేక హత్య అని చెప్పటం సమంజసం కాదు, కాదు, కాదు. అది ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ బాధ్యత. వారు తెలిసేంత వరకు, వారు చెప్పేంత వరకు మనం నిరీక్షించాలి. తొందరపడి వీడియోలు చేయకండి. మీకు మీ ఇష్టం వచ్చినట్టు, మీ ఆలోచన వచ్చినంత కూడా మీరు వీడియోలు చేసి పెట్టకండి. అదే తన భార్య కూడా విజ్ఞప్తి చేసింది. ప్రవీణ్ పగడాల సతీమణి గారు జెస్సీగా పగడాల గారు కూడా క్రైస్తవ సమాజానికి, అదే కాకుండా కొందరు రాజకీయాలు కూడా వాడుకుంటున్నారని కూడా ఆమె ఖండిస్తుంది. దయచేసి ఆయన భర్తని, ఆమె మరి యొక్క క్రైస్తవ నాయకుడిని రాజకీయ వ్యవస్థకు తీసుకురామాకండి.
ప్రభుత్వం ఆయన మరణాన్ని ధృవీకరించిన తర్వాత సక్రమంగా లేనిచో న్యాయ వ్యవస్థలను ఆశ్రయించవచ్చు, న్యాయ వ్యవ విచారణ కూడా అడగవచ్చు. అంత అవకాశం అటు క్రైస్తవులకి ఉంది, ఇటు వాళ్ళ కుటుంబ సభ్యులకి ఉంది. అంతేకాని ముందుగానే తొందరపాటు తనం వద్దు. మీరు అది హత్యో, యాక్సిడెంటో, ఆత్మహత్యో మీరెవరండి తెలియచేయటానికి? ఆ సాక్ష్యాధారాలు తెలియజేస్తాయి. అది కంక్లూషన్కి రానివ్వండి. వచ్చిన తర్వాత మేమున్నాం, అవసరమైతే సుప్రీంకోర్టు దాకా మేము ఉచితంగా సర్వీసెస్ అందిస్తున్నాం. ప్రవీణ్ పగడాల గారు తన బ్రతికున్న సమయంలో లైఫ్ థ్రెట్ కూడా ఉందని ఆయనే ముందుగా చెప్పారు. కానీ ఆయన ఒంటిగా ఒంటరిగా ప్రయాణించడం, టూ వీలర్స్ మీద ప్రయాణించడం అది ఎందుకు జరిగిందో అది దేవునికి ఆయనకి తెలుసు. అది ఇన్వెస్టిగేషన్లు అన్నింటిలోనూ బయటపడుతుంది. ఆయనను నరుకుతామని, చంపుతామని, నాలుక కోస్తామని బెదిరించడం కూడా జరిగినట్లుగా ఆయనే మాట్లాడాడు. ఆయన వీడియోలో ఉన్నది అది. ఇలాంటి హెచ్చరికలు చేయడం వలన ఆయన మరణం వివాదాస్పదమైపోయింది. క్రైస్తవులను వ్యతిరేకిస్తూ హిందూ మత ప్రచారకులు ఆయన మరణంపై వివాదాస్పదమైన వీడియోలు చేయటం అనేది శోచనీయమని మరొకసారి చెప్పుతూ ఈ యొక్క క్రైస్తవులు వాటికి మీరు స్పందించొద్దు, వాటిని విమర్శించొద్దు, వాటి కౌంటర్లు చెప్పొద్దు అని చెప్పేసి అని వారి యొక్క సతీమణి చెప్తుంది. క్రైస్తవుల ఎడల హిందువులు మరియు హిందువుల ఎడల క్రైస్తవులు మనందరం భారతీయులు అని మర్చి రాజ్యాంగం కల్పిస్తున్న మత స్వేచ్ఛకు భంగంగా కల్పిస్తున్న ఈ యొక్క వీడియోలు పై Legal Education and Action for Rural Poor సంస్థ హైకోర్టులోను సుప్రీంకోర్టులోను కేసులు వేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాతో సహకరించండి. పై ప్రశ్నలన్నీ భారతదేశంలోని క్రైస్తవుల యొక్క మనుగడను కాపాడుకున్నటకు మరియు నిష్పక్షపాతమైన ఇన్వెస్టిగేషన్ ప్రవీణ్ పగడాల మరణంపై చేసి వాస్తవాలను ధృవీకరిస్తారని పై ప్రశ్నలు సంబంధ సంధించడం జరుగుతుంది. అయితే బాహాటంగా జరిగే ఈ యొక్క ఇన్వెస్టిగేషన్లో ఎవరు ఇంటర్ఫియర్ అవ్వకూడదని తెలిసినప్పటికీ పోలీసు వారు ఓపెన్గానే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు కాబట్టి పై ప్రశ్నలు సంధించడం జరుగుతుంది. అవి అన్నీ న్యాయశాస్త్ర పరిధిలోనివే. ఇన్వెస్టిగేషన్కి ఎటువంటి అంతరాయం కలిగించాలని మా ఉద్దేశం కాదు.
అంతా చట్ట ప్రకారం, న్యాయ ప్రకారమే మా Legal Education and Action for Rural Poor అనే సంస్థ పనిచేస్తుందని మనవి చేస్తూ, క్రైస్తవులారా మమ్ములను సంప్రదించండి, న్యాయ పోరాటం చట్ట ప్రకారం చేద్దాం రండి. మా phone number double nine six three six seven five zero four one, seven double nine seven eight four five zero four one. ఇట్లు లెర్ప్ ఉచిత న్యాయ సలహా కేంద్రం గుంటూరు శాఖ డైరెక్టర్ తేరా జాన్ గెర్షోన్ శ్రీనివాసరావు, సుప్రీంకోర్టు.